Hi friends, welcome back to Agriculture Telugu YouTube channel. ఈరోజు మనం వీడియోలో అగ్రికల్చర్ ఫార్మింగ్లో వాడే ఎసెన్షియల్ ఆయిల్ గురించి తెలుసుకుందాం. యాక్టివ్ సెవెన్ ఎసెన్షియల్ అనేది కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇది మొక్కల మీద స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల సూక్ష్మజీవులు అయితే చనిపోతాయి. ముఖ్యంగా తెల్లదోమ, పచ్చదోమ మరియు ఇతర క్రిమికీటకాలు మొత్తం చనిపోతాయి. ఈ ఎసెన్షియల్ ఆయిల్ చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఏ దోమైనా సరే, నల్లి పురుగైనా సరే స్మెల్ వల్ల భరించలేక ఆకు మీద లేదా చెట్టు మీద పెనట్రేట్ కావు. అంటే వరి పొలం లేదా పత్తి చేనులోకి ఇవైతే రాలేకపోతాయి. ముఖ్యంగా మనకు తెల్లదోమ లేదా పచ్చదోమ లేదా నల్లి పురుగు ఇది ఏం చేస్తుందంటే చెట్టులోని పోషకాలు మొత్తం అది తీసుకుంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే చెట్టు యొక్క గ్రోత్ అనేది అక్కడికక్కడనే ఆగిపోతుంది. కావున రైతు సోదరులు మీ పంటలపై ఎసెన్షియల్ స్ప్రే చేయడం వల్ల ఆ ఘాటైన స్మెల్కి బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ఫంగస్ కానీ, ఇతర పురుగులు రాకుండా మనకు మంచి రక్షణ అందిస్తుంది. ఇది వాడిన మూడు రోజులకి మొక్క యొక్క ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది. త్రీ టు ఫైవ్ డేస్లో ఫాస్ట్ రికవరీ కనిపిస్తుంది. ఫైవ్ టు సెవెన్ డేస్లో మనకు కొత్త పూత లేదా కొత్త ఆకైతే వస్తుంది. సెవెన్ టు ట్వెల్వ్ డేస్ మధ్యలో మనకు మొక్క అనేది సంపూర్ణంగా అభివృద్ధికి వస్తుంది. ఇప్పుడు మనం ఇది ఎలా వాడాలో చూద్దాం. డోసేజ్ విషయానికి వస్తే five M L one litre of వాటర్లో మనం స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ తెగుళ్ళు, ముడతలు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ బాగా ఉంటే ఏం చేయండి అంటే పది ఎంఎల్ చొప్పున వన్ లీటర్ వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేసుకుంటే మనకు తొందరగా మనకు కంట్రోల్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ పైన మీకు నమ్మకం రావాలంటే జస్ట్ ఒక వన్ గుంట పైన స్ప్రే చేసి చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. Okay farmers, thanks for watching video.